అందరినీ తృప్తిపరిచి మళ్ళీ రిటర్న్ డబ్బులు ఇవ్వాలి. అలాగే ఇక్కడ వచ్చిన నేను ఒక డౌన్ఫాల్ నుంచి వచ్చినా నేను అంటే యాక్చువల్గా ఏంటంటే నేను పేపర్ వేసుకునేవాడిని ఫస్ట్. చెప్పొచ్చా?
మీరు ఏం చెప్ప మీరు మధ్య మధ్యలో తిరిగి చెప్పొచ్చా అని నా పర్మిషన్ ఎందుకు? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, పర్వాలేదు చెప్పండి.
అంటే టైం ఉందో లేదా అని నన్ను పేపర్ వేసుకున్న వాడి నుంచి నన్ను ఒక్క పూట నా ఫ్యామిలీకి మూడు పూటలు అన్నం పెడితే చాలా అని పరిస్థితి నుంచి వచ్చిన. అంటే నాకు ఒక కసి ఉండే, అంటే మేము బ్యాచిలర్ ఉన్నప్పుడు మా అన్న నేను రూమ్లో ఉన్నప్పుడు మా అన్న నాకు అన్నం వండి ఆయన వదిలేసి వచ్చేవాడు. అరే మావాడు ఎక్కువ తింటాడు, సరే నేను వాడు తిన్న తర్వాత వస్తానని చెప్పేసి ఆయన యాక్చువల్గా ఒక చేత్తో పని చేసుకొని నేను ఉట్టిగానే తిరిగేవాడిని, నన్ను తిడుతూ ఉండేవాడు. యాక్చువల్గా మేము మాట్లాడుకుంటాం కాదు అసలు మా అన్న నేను, కానీ నాకు ఇంట్లో అన్నం వండి పెట్టి ఆయన వచ్చేటోడు. అంటే నాకు ఆ రోజు ఆయన అన్నం పెట్టిండు. ఆ రోజు అన్నం పెట్టకపోతే నేను ఇవాళ ఈ స్థాయికి ఉండేవాడిని కాదు. ఆయన ఒక హ్యాండిక్యాప్డ్ మనిషి, ఆయనకు ఒక టాలెంట్ ఉందని చెప్పి మొట్టమొదట గుర్తించింది నేనే. వాస్తవానికి ఆయన కోసం ఎంత దూరమైనా వెళ్ళాలనుకున్నా. కాబట్టి మా అన్న కోసం ఈ పాటలు చూసారు అన్న, ఎట్లా ఉన్నాయన్న? సినిమా హిట్ అయిద్దా అన్న? హిట్ కావాలంటే మీరు సినిమా చూడాలి అన్న, ఖచ్చితంగా థియేటర్లో సినిమా చూడాలన్న మీరందరూ. అలాగే నన్ను దీవించడానికి వచ్చిన పెద్దలు తీన్మారు మల్లన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
యా, సో మరి ఇప్పుడు ఓకే, నేను ఇంకా మీరు సినిమా రిలీజ్ డేట్ చెప్పేసి ఫినిష్ చేసి మీరు మల్లన్న గారితో మాట్లాడిద్దాం అని అనుకున్నాను. ఒకసారి మీరు డిసెంబర్ పదమూడున రండి అని చెప్పేసేయండి. ఇంకొంచెం మాట్లాడేది ఉందంటారా? మీరు మాట్లాడేయండి కదా, మళ్ళీ ఇన్ని బ్రేక్స్ అయితే మేము వేసుకోవాలి కదా ఒక దాంట్లో అని. యా, మాట్లాడేయండి.
సినిమా విజువల్స్ ఎట్లా ఉన్నాయన్న? వీడియో చూశారు కదా, సూపర్. అంటే మా ప్రసాద్ గారు ముందుకు రావాలన్న, ఎందుకంటే అంత అందంగా చూపించుండే ఆయన థియేటర్లో సినిమాను. నెక్స్ట్ మ్యూజిక్ డైరెక్టర్ గారు ఎట్లా ఉందన్న మ్యూజిక్? సాయి కుమార్ గారి ఎపిసోడ్ అన్న మీరు థియేటర్లో చూస్తే బాక్సులు బద్దలైపోతాయి అన్న, ఇది మాత్రం పక్కా చెప్తున్నా. ఎందుకంటే మీ యొక్క బ్యూటిఫుల్ సినిమా తీసినాము, కానీ ఆ ఆర్ఆర్ మాత్రం ఇంత ఇస్తాడని అనుకోలేదన్న. నెక్స్ట్ ఆయనకు ఫ్యూచర్ ఉంటుందా ఉండదా అన్న మీరు చెప్పాలన్నా. నెక్స్ట్ అన్న ఎడిటర్ గారు సార్ ప్రసాద్ గారు మీరు రెండు మాటలు మాట్లాడాలి. పిక్చరైజేషన్ అంత అద్భుతంగా చూశారు సార్, మీరు మాట్లాడండి సార్.
ఆయన ఆయనను అడిగాం మేము ఆల్రెడీ.
మాట్లాడండి అంటున్నా.
లేదు, ఆయన నిర్మోహమాటంగా లేదు అని చెప్పి, మీరు మాట్లాడొచ్చా అని అడిగారు కదా, ఆయన మాట్లాడను అని చెప్పారు. సో లేదండి, ఆయన
మాట్లాడతారండి ఆయన, నేను ఇంటర్వ్యూలో మాట్లాడు.
ఆ, అదే అందులో చూడండి అంటున్నారు ఆయన.
ఆయన వర్క్ ఎట్లా ఉంటుందన్న అంటే, గోదావరిలో ఈతలో కెమెరాలు కెమెరాలు వేసుకొని అవతలికి పోయి గోదావరి దాటి టెంపుల్ దగ్గర షూట్ చేయాలి. అయితే ఆయనకి ఈత రాదు. అయితే నేను రాను సార్, నేను అవతల కూడా అంటే రిస్క్ అవుతుంది నాకు అని చెప్పి రోజు చెప్పేవాడు. వన్స్ ఒకసారి బోట్లో కూర్చొని షూట్ స్టార్ట్ అయింది అనుకో మేము భయపడేవాళ్ళం, పోతానే ఉంటాడు పోతానే ఉంటాడు అట్లా గోదావరిలో. అంటే అంత డెడికేటెడ్గా వర్క్ చేస్తాడు sir. Sir thank you sir, మా సినిమా కోసం మా అదృష్టం మీరు దొరకడం. ఒక ముప్పై సంవత్సరాల ఈవీవి సత్యనారాయణ గారి తమ్ముడు సారు, ఒక ముప్పై నలభై సంవత్సరాల సీనియర్ సారు డిఓపి గారు. అలాగే ఆర్ట్ డైరెక్టర్ విజయకృష్ణ వచ్చిందా? ఆర్ట్ డైరెక్టర్ విజయకృష్ణ గారు ఉన్నాడా? ఆర్ట్ డైరెక్టర్ గారు స్టేజ్ మీకు రావాల్సిందే పోతుంది
యా, విజయ్ కృష్ణ గారిని ప్లీజ్ జాయిన్ the stage అండి.
అన్న. పిఆర్ఓ సతీష్ గారు అన్న, ఈయన గురించి చెప్పాలి. ఇక సినిమా స్టార్టింగ్ చేసిన దగ్గర నుంచి ఎన్నో స్ట్రగుల్స్ అన్న. ఇక రోజు నేను మా ఇబ్రాహీంపట్నంలో మా ఏరియా తిరుగుతూ ఉంటే ఒక ఫ్రెండ్ వచ్చి అడుగుతాడు, సినిమా ఎప్పుడన్నా రిలీజ్ అవుతుందా కాదన్నా, ఎప్పుడు చేస్తావన్నా అడుగుతాడు. నాకు మాత్రం చాలా సిగ్గు అనిపించేది, నీ అబ్బా అసలు స్టార్ట్ చేయకుండా అయిపోయేది ఈ సినిమా స్టార్ట్ చేసి ఎంత తలనొప్పి బాబు, ఆ గల్లీ పోటు పోయినా ఈ గల్లీ పోటు పోయినా రోజు ఒకరు అడుగుతారు, పెళ్ళికి పోయినా పెళ్ళిళ్ళు అడుగుతారు. ఇక ఇది నేను చెప్పలేక ఏంటంటే నాకు డబ్బులు లేవు, సినిమా చేయాలంటే డబ్బులు కావాలి, ఈ అప్పులు ఇచ్చేవాళ్ళంటే ఆల్రెడీ ఇచ్చేటోళ్ళు ఎక్కువ అయిపోయారు, కానీ నన్నే రిటర్న్ అడిగే పరిస్థితికి వచ్చారు. ఇక ఏం చేయాలన్న పరిస్థితి టైంలో సాయి సతీష్ గారు సినిమా అట్టా ఇట్టా కింద మీద పడితే సినిమా కంప్లీట్ చేసిన అన్న. చేసినాక ఉంటుందన్న. ఇక సినిమా రిలీజ్ కావాలంటే కూడా పరిస్థితి అయితే దారుణం. ఇంకా పెద్దోళ్ళు ఎవరు రానియరన్న అసలు. అంటే నేను ట్రై చేయలేదు వాస్తవానికి, పెద్దోళ్ళు ఎవరు కనీసం మన అలా అపాయింట్మెంట్ కూడా దొరకనియరన్న. ఓరు ఈ మధ్యలో మేనేజర్లు ఉంటారు కదా, ఈ మేనేజర్లు అయితే రానియరు. ఇక తిరిగి తిరిగి నేను ఆశ వదులుకున్నా. ఆఖరికి మళ్ళీ సినిమా కంప్లీట్ అయిపోయింది, ఎవరెవరికి అమ్మేసుకుంటే సరే పదో పరకో వస్తాయి, హ్యాపీగా ఎవరికాళ్ళకి ఇచ్చేయచ్చు అని అనుకున్నా. కానీ కట్ చేస్తే ఎవ్వరు గడప కూడా దొక్కనియట్లేరు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఏం చేయాలి? మళ్ళీ నాకు అరవై లక్షల రూపాయలు అప్పు కావాలి, మళ్ళీ ఇంకేడు అప్పు చేయదు నేను, ఇంకా అట్టా ఇట్టా చేసి మళ్ళీ అవి కూడా అప్పు చేసిన. అప్పు చేసిన తర్వాత ఈ యాభై లక్షలు కూడా ఇండస్ట్రీలో ఉన్న జనాలు ఎట్లా ఉంటారంటే, వచ్చినప్పుడు కోటి రూపాయలతో పని అయిపోతా అంటారు, కానీ వచ్చిన తర్వాత ఐదు కోట్లు అవుతుంది. అంటే పెళ్ళాం పిల్లలు కూడా అమ్ముకొని ముళ్ళ ముడ అనుకొని వెళ్ళిపోవాలి, ఊరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇండస్ట్రీకి వచ్చి. అంటే అందుకే సినిమా అంటే అవసరం నీకు సినిమా ఎందుకురా తిని ఊకే నువ్వు బిజినెస్ నువ్వు చూసుకోక, ఎందుకు నీకు ఇవన్నీ టైంపాస్ లెక్కలు, మంచి బిజినెస్ చేసుకున్నావు, డబ్బులు ఉన్నాయి, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్తారు. కానీ ఎందుకు చెప్తారు అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు నిజంగా వీళ్ళు పంపిస్తారు కదా ఫస్ట్, వాళ్ళు పంప ముందుగా ఇక్కడికి రావద్దని చెప్తారు. కానీ ఈ సాయి సతీష్ గారు చిన్న సినిమాలకు దొరికిన ఒక అద్భుతమైన వరం ఆయన.
ఎందుకంటే ఆయన సార్ నాది యాభై లక్షలు సార్ నా బడ్జెట్, కానీ నువ్వు ఏమన్నా చెయ్యి, అందరికి పిలిచి నువ్వు నీ బడ్జెట్ ఎంత అన్నా, నా దగ్గర యాభై లక్షలు అన్నా, యాభై లక్షల సినిమా రిలీజ్ కావాలంటే సార్ మనకు పెద్దోళ్ళు అయితే దొరకరు సార్, కాకపోతే నేను ప్రతిదీ దగ్గర ఉండి చూసుకుంటా. ఆయన మోహన్ బాబు గారికి విష్ణు గారికి పర్సనల్ ఆయన పిఆర్ఓ గారు. అయితే అందరిని పిలిచి రాజ్కాంత్ సార్ను సోహెల్ అన్నను అందరిని పిలిచి ఆయన మన చంద్రబోస్ గారితో సాంగ్ లాంచ్ చేయించాడు. అందరిని పిలిచి సినిమా హైప్ తీసుకొచ్చాడు. అన్న నాకు ముప్పై లక్షలు పెట్టన్నా, నీ సినిమా ఒక రేంజ్లో హైప్ చేస్తా. ఫైనల్గా హైప్ చేసిన తర్వాత మంచి డిస్ట్రిబ్యూటర్లు కావాలి అన్న. డిస్ట్రిబ్యూటర్లు కూడా ఆయన కూడా భయమైంది, అన్న డిస్ట్రిబ్యూటర్లు అనేటోళ్ళు నాకు కూడా అలవాటు లేదన్న, కొంచెం తెలీదు కాబట్టి ఈ డిస్ట్రిబ్యూటర్లు అనేవాళ్ళు వాళ్ళని కూడా నమ్మపడితే నేను ఇన్నేళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నా నాకు కూడా అర్థమైతలేదన్న అని చెప్పేసి అని అంటప్పుడు సారే ఉండి వైజాగ్ శంకర్ గారిని రెఫర్ చేశాడు. ఆయన ఇంకా అద్భుతమైన ఏంటంటే అన్న సినిమా చూసినా నీ మంచితనం చూసినా అంటే వీళ్ళు ఎందుకు అంటారో తెలీదు, అలా కొంత పరిచయం కూడా లేదు, కానీ నీకోసం సినిమా నా సాయశక్తుల కష్టపడి నేను రిలీజ్ చేస్తానా, కొద్దిగా ఖర్చులు పెట్టుకో నువ్వు, నేను సినిమాని ఎక్కడికో తీసుకుపోతాం, సినిమా బాగుంటే చూస్తారు లేకపోతే లేదన్నా, కాకపోతే థియేటర్లో అయితే సినిమా షో చేస్తానా అని చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత ఆయన వైజాగ్ శంకర్ అని ఆంధ్ర చూస్తాడు ఆయన. ఇక నైజాం కావాలిగా, నైజాం డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి అన్న ఎన్టీఆర్ సీన్ అన్న. ఎన్టీఆర్ సీన్ అంటే ఆయన ఎన్టీఆర్ సినిమాలు వరుసగా ఎన్నో సంవత్సరాల నుంచి సినిమాలు చేసిండంట. ఎన్టీఆర్ సీన్ అన్న దొరికిండు, ఇంకా అదృష్టం అనిపించింది. అంటే వాళ్ళందరూ వచ్చి నాకు భుజం తట్టి మేము ఉన్నామన్నా, నువ్వు హ్యాపీగా ఉండు, నేను సినిమా రిలీజ్ చేస్తా. థియేటర్లో షో ఇవ్వాలంటే ఇంకొక పుష్ప ఉందిగా పెద్ద సార్ సినిమా, ఆ పుష్ప సినిమా ఉంది థియేటర్లో. ఈ థియేటర్ టైం మాకు థియేటర్లు ఎట్లా వస్తాయంటే అన్న నీకు మాత్రం ఒక వంద థియేటర్లు ఇస్తా, ఏదో ఒకటి చేసి నీకు వంద థియేటర్లు ఇస్తా, నేను సినిమా షో చేపిస్తానా, పుష్ప ఉన్నా సరే, ఎందుకంటే ఆల్రెడీ సూపర్ హిట్ అయిన సినిమా కాబట్టి చాలా రోజులు వారం రోజుల కంటే ఎక్కువ కొన్ని థియేటర్లు తగ్గుతాయి, తగ్గిన థియేటర్ నీకు ఇస్తా అని చెప్పేసి మన ఎన్టీఆర్ సీన్ అన్న కూడా నాకు సపోర్ట్ చేసి నాకు సినిమా థియేటర్ లాగా తీసుకొచ్చే పరిస్థితి చేసిండు. ఇదంతా అయిన తర్వాత డాన్స్ మా డ్యాన్స్ మాస్టరు కళాధర్ మాస్టర్ చూసారుగా, బ్యూటిఫుల్ విజువల్స్ ఎట్లా ఉన్నాయి. కళాధర్ మాస్టరు మన లారెన్స్ మాస్టర్ వాళ్ళ అసిస్టెంట్, వీళ్ళందరూ ఏంటంటే చాలా సీనియర్స్ వీళ్ళంతా. నేను ఒక్కనే కొత్త ఇక్కడ, నేను మా అన్న కొత్త. ఎందుకంటే వీళ్ళు సపోర్ట్ లేదే ఈ సినిమా అంత అద్భుతంగా వచ్చేదైతే కాదు. కాకపోతే ఇంత అద్భుతంగా రావడానికి సీనియర్ టెక్నీషియన్స్, ఆర్ట్ డైరెక్టర్ కానీ మన Mohanakrishna dance master, Shekhar master assistant ఆయన, ఇగో ఈయన గురుగారు చూడు, ఈయన కూడా పెద్ద ఆర్టిస్ట్ లాగా ఉంటాడు, మైకేల్ జాక్సన్. ఈయన చాలా గొప్పోడు, అద్భుతంగా వర్క్ చేస్తాడు. అయితే వెనక కష్టాల మీద ముందుకు వచ్చినామన్నా ఫైనల్ టాస్క్ ఒకటి ఉందన్న. ఇంకా ఈ ఫైనల్ టాస్క్ ఏంది చెప్పండి?
ఆ? అది క- కరెక్ట్ చెప్పింది భయ్య. మీరు థియేటర్లో సినిమా చూడాలన్నా, మీరు థియేటర్లో సినిమా చూస్తే నాకేమైంది? కరెక్ట్. మీరు థియేటర్లో సినిమా చూస్తే నా అప్పు తీరుతుంది అన్న. నా అప్పు తీరితే నెక్స్ట్ టైం చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీలో ఉంటానా. కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా సార్ లాంటి రాజ్ కందుకూరు లాంటి వాళ్ళు, మన్నల్ల లాంటి వాళ్ళు, చంద్రబోస్ గారు లాంటి వాళ్ళు, ఆ, సాయి కుమార్ సార్ కూడా ఈరోజు రావాల్సి ఉండే, పూణేలో షూటింగ్లో ఉన్నాయంట. పెద్ద పెద్ద ఎవ్వరు లేకున్నా ఖచ్చితంగా పెద్దోళ్ళు అన్న వాళ్ళు అందరూ ఒక తిరిగి ఉంటారు కన్నా, కానీ ఇలాంటి పెద్దోళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా చిన్న సినిమాలకు ఉంటుందన్న. వీళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకుంటున్నా. నా సినిమా సరే ఎక్కడో పోతుంది అనుకున్నా, కానీ సినిమా సూపర్ ఉంటుంది అన్న. మీరు థియేటర్లో పోయి సినిమా చూడాలన్న. అన్న శివకుమార్ అన్న గారికి స్వాగతం అన్న. డిసెంబర్ పదమూడో తారీఖు నాడు అన్న థియేటర్లో సినిమా వస్తుంది. ఆంధ్ర, తెలంగాణ, సీడెడ్ అంటే రాయలసీమ ఖచ్చితంగా మా కోసం పోండి సినిమా థియేటర్కు. సరే లోపలికి పోయినాక హ్యాపీగా బయటకు వస్తారు, ఆ గ్యారంటీ నేను ఇస్తా. ఒకవేళ హ్యాపీగా లేదనుకో ఆ రెండు వందలు నాకు ఫోన్ చేయరు, నేనే ఇస్తాను మీ ఆ ఫోన్ నాకు ఫోన్పేలా, ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ సినిమా బాగుంటుంది అన్న, ఖచ్చితంగా చూడండి. థియేటర్ల నుండి మమ్మల్ని దీవించండి. ఈ ప్రణయ గోదావరి సినిమా తర్వాత నెక్స్ట్ మూవీ ఖచ్చితంగా ఉంటుంది. ఆ మూవీ ఫంక్షన్ ఈడ కాదన్న, చాలామంది నిలబడ్డారు, నన్ను క్షమించండి, తప్పులు మాట్లాడుంటే క్షమించండి. ఇంతమంది నిలబడ్డారు కదా. నెక్స్ట్ ఏందన్నా పెద్దది దస్పల్లా ఒకటి, దస్పల్లా రిచ్గా గ్రాండ్గా చేసేస్తాను ఫంక్షన్. ఆ సినిమా ఫంక్షన్ మాత్రం ఎక్దమ్ కిరాక్ చేద్దామని. Thank you అన్న.
Thank you Vignesh గారు, thank you so much. ఇటు ఇవ్వండి. So thank you so much. Definitely first cinema కదా ఉంటుంది. అండ్ అలానే ఆల్ the very best. పదమూడో తారీఖు మంచి సక్సెస్ అందుకోవాలని, మీ అప్పులన్నీ తీరాలని, మంచి సినిమాలు మీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ now I request, ఇవాళ సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చేసిన ఎమ్మెల్సీ మల్లన్న గారిని, తీన్మార్ మల్లన్న గారిని మాట్లాడాల్సిందిగా.